ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒకసారి చెక్ చేసుకోగలరు. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆస్ట్రాలజీ ప్రకారం మనకు అనుకూలంగా ఉందా, ఎలా ఉంది అనేది చాలామంది రాశి ఫలితాలను చూస్తూ దాని ప్రకారం ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇందులో కానీ మీరు ఉంటే మరి ఈ రాశి ఫలితాలను ఒక్కసారి అంచనా వేసుకోగలరు. మరి ఆ రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఉత్సాహంగా మీరు పనిచేయండి. ఈ వారంలో గుర్తింపు, అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించగలుగుతారు. ఎప్పుడైనా నిరంతర సాధనతో అద్భుతమైన విజయాలు సొంతమవుతాయని అందరికీ తెలుసు. కాబట్టి మీ విషయంలో కూడా ఈ వారంలో అదే ఉంది. అదృష్ట యోగం కూడా ఉంది మీకు. మీ వల్ల కొందరికి మేలు జరిగే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకునే ఏదైతే ఆశయాలు, కోరికలు ఏమున్నాయో ఈ వారంలో నెరవేరబోతున్నాయి. అయితే దేనికి కూడా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా ఉత్తమం. ఖర్చులు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఖర్చులు నియంత్రణ అనేది చాలా చాలా ముఖ్యం. వారం చివరిలో మీకు అంతా కూడా మేలు జరిగి మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఇంకా రెండో రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఉద్యోగస్తులైతే మీరు ఉద్యోగంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ ప్రతిభతో విశేషంగా మీరు రాణించగలుగుతారు. సమయానుకూలంగా మీరు ముందుకు వెళ్ళండి. అదృష్టవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇదే విషయంలో కూడా మిమ్మల్ని ఆవేశపరిచేవారు ఉన్నారు, మీకు కోపం తెప్పించేవారు ఉన్నారు. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు చేసేవారైతే మీరు వ్యాపారంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఓర్పు అనేది వ్యాపారంలో చాలా అవసరం. మీరు సమిష్టి కృషి అనేది మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. అవసరాలకు ధనం అందుతుంది మీకు. మీరు మొహమాటాలు వదిలి ముందుకు వెళితే మీకు భవిష్యత్తు బాగుంటుంది. లేదంటే మొహమాటంతో మీరు నష్టాన్ని చూస్తారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు అప్రమత్తంగా ఉండడం చాలా చాలా ఉత్తమం. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీరు కాలాన్ని వృధా చేసేవారిగా ఈ వారం ఉన్నారు కాబట్టి కొంచెం కాలాన్ని మీరు సమయాన్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. తప్పకుండా మీరు మంచి లాభాలను పొందుతారు. వ్యాపారస్తులైతే లాభాలను పొందుతారు. అదే ఉద్యోగస్తులైతే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఉద్యోగంలో ఒత్తిడి అయితే ఉంటుంది. అనవసర విషయాల్లో తలదూర్చకుండా ముందుకు వెళ్ళండి. ధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది.
వారం చివరకు మీకు శుభం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి వారికి అన్ని విధాలా మీకు కలిసి వచ్చే శుభకాలం నడుస్తుంది. ఇప్పుడు మనోబలంతో విశేషమైన ఫలితాలు ఉన్నాయి. గౌరవ పురస్కారాలు లభించబోతున్నాయి. ఉద్యోగంలో మంచి జరగబోతుంది. మీరు ఉద్యోగం మారాలనుకుంటే నూతన ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. అధికార లాభ సూచనలు ఉన్నాయి. మీరు ధర్మ మార్గంలో వెళ్ళండి, తప్పకుండా మీకు మేలు కలుగుతుంది. ఆర్థిక వృద్ధి కూడా ఉంది. సమస్యల నుంచి ఈ వారం మీరు బయటపడతారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. శ్రమకు తగ్గ ఫలితాలు ఉన్నాయి. దానివల్ల లాభాలు కూడా ఉన్నాయి. ఆశయాలు ఏవైతే అవన్నీ నెరవేరుతాయి. ఏకాగ్రతతో పనిచేయండి. పెద్దల ఆశీర్వచనాలు అలాగే ప్రశంసలు మీకు లభిస్తాయి. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగంలో బాగా కష్టపడండి. మంచి గుర్తింపు లభించబోతుంది మీకు. మీకు ఒక సమస్య ఎప్పటి నుంచో వేధిస్తుంది, దాని నుంచి మీరు బయటపడతారు. మిమ్మల్ని ఆవేశపరిచే సంఘటనలు కొన్ని ఉన్నాయి కాబట్టి శాంతంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకోండి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఉద్యోగస్తులైతే అన్ని విధాల కాలం మీకు సహకరిస్తుంది. గుర్తింపు లభించబోతుంది. మీ కృషికి తగ్గ ఫలితం రాబోతుంది. ప్రయత్నాలు ఎంత బలంగా ఉంటే ప్రతిఫలం కూడా అంత గొప్పగా ఉంటుందని నమ్మాలి. సంకల్ప సిద్ధి మీకు కలగబోతుంది. వ్యాపారస్తులైతే చిన్న చిన్న మెలకువలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమం. ఇతరులపై ఎప్పుడు కూడా ఆధారపడకండి. భవిష్యత్తు చాలా అనుకూలంగా ఉంది. శత్రుపీడ తొలగిపోతుంది ఈ వారంలో మీకు. మీరు విఘ్నాలు ఏమన్నా కూడా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మీకు ఆనందం కలగబోతుంది. ఇక తులారాశి. తులారాశి వారికి ఉద్యోగస్తులైతే ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ సకాలంలో ముందుకు వెళ్ళండి. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడూ కూడా పొరపాట్లు జరిగిస్తాయి కాబట్టి నిర్ణయాలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉంటుంది, అయినా కూడా ఫలితాలు బాగుంటాయి. నిదానంగా మాట్లాడండి. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించండి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు విజయాన్ని ఇవ్వబోతున్నాయి. ఉద్యోగస్తులైతే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సమయస్ఫూర్తితో ముందుకు వెళ్ళండి. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి, అయినా కూడా మీకు మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. చంచలత్వం లేకుండా స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లో వారి సూచనలు చాలా చాలా అవసరం. ఒత్తిడి ఉంటే దాన్ని మీరు అధిగమిస్తారు. సత్వర విజయాన్ని అందుకోబోతున్నారు. కానీ ఏదైనా కూడా నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీరు పెద్దలను అనుకరించి లేదా పెద్దల సూచనలతో ముందుకు వెళ్ళండి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఇది శ్రేష్టమైన కాలం. సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వెంటనే పరిష్కారం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులైతే మీకు మేలు జరగబోతుంది. లక్ష్యం నెరవేరబోతుంది. తగిన మానవ ప్రయత్నాలు చేస్తూ ఉంటే తప్పకుండా అది మీకు ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎప్పుడూ కోల్పోవద్దు మీరు జీవితంలో. వ్యాపారస్తులైతే కలిసి వచ్చే వారంగా ఉంది మీకు. మీరు కొత్త కొత్త ఆలోచనలు కానీ కొత్త కొత్త నిర్ణయాలు కానీ తీసుకోగలుగుతారు. దానివల్ల మీకు అనుకూలంగా ఉండబోతుంది. దగ్గర వారితో ఆనందించే అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ధనలాభ సూచనలు ఎక్కువగానే ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమమైన ఫలితం. దీనివల్ల మీకు కొన్ని విషయాల్లో మీకు లాభం ఉంటుంది, అలాగే కొన్ని విషయాల్లో వ్యతిరేకత కూడా ఉంటుంది. కానీ స్థిర చిత్తంతో మీరు నిర్ణయాలు తీసుకుంటూ పనిచేయండి. సకాలంలో బాధ్యతలను పూర్తి చేస్తారు. ఉద్యోగంలో తెలియని సమస్యలు ఉన్నాయి. బుద్ధి బలంతో వాటిని పరిష్కరించుకోవాలి. నూతన ప్రయత్నాల్లో పురోగతి ఉండబోతుంది. వారం చివరిలో మీకు విజయం వరిస్తుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి అదృష్ట యోగం ఉంది. సకాలంలో మీ పనులు ఏదైతే ఉన్నావో ఆగిపోయినా అవి ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. బాధ్యతలు ఏమైనా ఉంటే అవి సక్రమంగా నిర్వర్తించడానికి ప్రయత్నించండి. అన్ని అనుకూలతలు మీకు ఉన్నాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆపదల నుంచి బయటపడతారు. పెద్దలను మెప్పించగలుగుతారు. భవిష్యత్తుకు సంబంధించిన అవసరమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఏదైనా సరే ఈ వారంలో విజయాన్ని పొందబోతున్నారు. ఇక మీనరాశి. మీనరాశి వారికి వ్యాపార లాభాలు ఉన్నాయి. అవసరాలకు ధనం అందబోతుంది. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కార్యక్రమాలు ఏవైతేనో ఒక ప్లాన్ ప్రకారం చేసుకుంటే తప్పకుండా ప్రతిఫలం అనేది ఉంటుంది. పరిస్థితులు తగినట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. కాలాన్ని వృధా చేయకండి. మొహమాటంతో కొత్త సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి వాటిని దూరంగా పెట్టండి. కార్యసిద్ధి అనేది మీకు కలగబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోగలరు. ఇది ప్రస్తుత గ్రహాలు నక్షత్రాలు ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. Thank you for watching.